రోహిణి వాళ్ళ మామయ్య ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక రోహిణి వాళ్ళ మామయ్య రాగానే బాలు అయితే రోహిణి మీ మామయ్య వచ్చారని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక రోహిణి అక్కడ వాళ్ళ మామయ్యని చూసి తెగ పర్ఫార్మెన్స్ చేసేస్తూ ఉంటుంది. మామయ్య ఏంటి మామయ్య ఎలా వచ్చావు, నాన్న ఎక్కడ, నాకు అప్పుడు వస్తానని చెప్పారు, ఇంతవరకు నాన్న కనిపించలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే మీ నాన్నని మలేషియా పోలీసులు పోలీస్ స్టేషన్లో వేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వెనకనే అక్కడ ఉన్న ప్రభావతి, సత్యం, బాలు, మనోజ్, రోహిణి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఎందుకు మామయ్య అని చెప్పి అక్కడ ఉన్న రోహిణి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య ఇలా అంటూ ఉంటారు, వాళ్ళు ఏదో కేసు మీద మీ నాన్న ఏదో కేసు మీ నాన్న మీద వేసి బుక్ చేసి జైల్లో వేశారు, మీ నాన్న బయటకు రావడం చాలా కష్టం అని చెప్పి అంటాడు. అది వినగానే రోహిణి అయితే రెండు చెవులు మూసుకొని నాన్న అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక రోహిణి అరవటంతో అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఈవిడ ఎంత పర్ఫార్మెన్స్ చేసేస్తుంది అని చెప్పి బాలు అనుకుంటూ ఉంటాడు. ఇంకా రోహిణి అయితే ఇలా ఏడుస్తూ ఉంటుంది, నేను వెంటనే మా నాన్నని చూడాలి, మా నాన్న అక్కడ ఎలా ఉన్నాడో ఏంటో, మా నాన్నను వెంటనే చూడాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఒరే మనోజ్, నువ్వు రోహిణి ఇద్దరూ కూడా మలేషియా వెళ్ళి అక్కడ వాళ్ళ నాన్న ఎలా ఉన్నారో ఏంటో చూసుకొని రండి, అతన్ని ఖచ్చితంగా విడిపించే మీరు ఇక్కడికి రండిరా, అంతవరకు మీరు అక్కడే ఉండండి అంటూ ప్రభావతి అంటుంది. ఇక ఆ మాట వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేనేదో పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఇప్పుడు నిజంగానే అనుకుంటుంది, ఇప్పుడు అక్కడికి వెళ్లకుండా ఎలాగైనా తప్పించుకోవాలంటూ రోహిణి అయితే తలదించుకొని తడబడుతూ ఉంటుంది. ఇక రోహిణి కంగారు పడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఈ పార్లమ్మ వ్యవహారం చూస్తుంటే ఏదో నటించినట్టే ఉంది అని చెప్పి అక్కడ ఉన్న బాలు అయితే రోహిణిని చూసి అనుకుంటూ ఉంటాడు. ఇక రోహిణి అయితే వాళ్ళ అత్తయ్య అన్న మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట వినగానే బాలు అయితే ఇప్పుడు కుదిరింది, వెళ్ళండి మలేషియా వెళ్ళి షికారులు చేసుకొని రండి అని చెప్పి బాలు అయితే అంటాడు. ఇక ఆ మాట వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఎలాగైనా సరే ఆ మాట కాదని ఇంట్లో ఉండిపోవాలని అనుకుంటుంది. Please subscribe our channel.